శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్య యోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడో తారీఖు అంటే మనకి వరలక్ష్మీ వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు పదహారో తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపసి ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది, ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. Kanya rasi వారికి మరి ప్రస్తుతం శని యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. అలాగే రవి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే ఈ రెండు పరస్పరం ఈ శ్రావణ మాసంలో షష్టాష్టక స్థితి రావడం జరిగింది. అంటే ఒకరి నుంచి ఒకరికి ఆరు ఎనిమిది రావడం వల్ల ఖచ్చితంగా మీకు మీ యొక్క అధికారులతో విభేదాలు రావడం జరుగుతుంది. మీరు ఎంత కష్టపడినప్పుడు కూడా దానివల్ల సరైనటువంటి ఫలితాన్ని పొందలేకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు యొక్క అనుగ్రహం మీకు భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీరు ఓర్పుతో సహనంతో వ్యవహరించవలసి ఉంటుంది. ఖచ్చితంగా మరి మీరు ఈ నెలలో ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ముఖ్యంగా శుక్రుడు మీకు ధనాధిపతి, ఆ ధనాధిపతి పన్నెండో స్థానంలో వ్యయ స్థానంలో ఉన్నాడు. దాన్ని బట్టి ఆడంబరాల కొరకు, ఇలాంటి పండగలు వాటి కొరకు, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సంతోషం కొరకు, వారి యొక్క మెప్పు కొరకు మీరు ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది తప్పనిసరి పరిస్థితుల్లో అన్నమాట. అంటే శుక్రుడు జలతత్వరాశి, సింహరాశి అగ్నితత్వ రాశి. అటువంటి శుక్రుడు అగ్నితత్వ రాశిలో పడడం వల్ల ఖచ్చితంగా మీ ధనం అంతా కూడా ఆవిరైపోతుంటుంది. ఒకసారి షేర్ మార్కెట్లో చెప్తుంటారు మొత్తం వంద కోట్లు ఆవిరైపోయిందని. ఆ విధంగా మీరు దాచుకున్నటువంటి ధనం, అలాగే రేపు రాబోయే ధనం కూడా ముందుగానే ఖర్చు అయిపోయే స్థితి కనబడుతుంది.
మీ జాతకంలో శుక్రుడు ఎంత బలంగా ఉంటే, గోచారంలో శుక్రుడు అంత బలంగా ఉంటే మీ యొక్క ధనం ఫైనాన్స్ పొజిషన్ అంత అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క అనుకూలత కూడా మీకు బాగుంటుంది. అంటే వాళ్ళ అనుకూలత అనుగ్రహం ఉంటేనే మీరు ఆర్థిక పరంగా బాగుంటారు. ఇది మీ Kanya rasi వారికి ముఖ్యమైన టెక్నిక్ ఏంటంటే కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. అటువంటి శుక్రుడు ప్రస్తుతం వ్యయ స్థానంలో ఉంటూ నెమ్మది నెమ్మదిగా నీచ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే మరీ బలహీనం అవుతూ ఉంటాడు. దానివల్ల కొంత ఆర్థిక సమస్యలు, స్త్రీలతో విరోధం, వ్యక్తిగతంగా మీరు స్త్రీ అంటే మీ యొక్క సొంత ఆరోగ్యం ఇబ్బంది పడడం జరుగుతుంది. ఒక విధమైనటువంటి నిరాశ, నిస్పృహ ఏర్పడుతూ ఉంటుంది. మరి కేతువు కూడా అక్కడ ఉండడం వల్ల ఒక విధమైన వైరాగ్యం ఏర్పడుతూ ఉంటుంది. ఎంత సంపాదించినా ఏమీ సుఖం లేదన్నటువంటి స్థితికి రావడం జరుగుతుంటుంది. మరి వీటి నుంచి మీరు బయటపడాలంటే ఏకైక మార్గం మీరు శ్రావణ మాసం విధి విధానంగా నియమంగా ఉండడం. మీరు ఖచ్చితంగా శుక్రవారాలు చేసుకోవాలి. ఈ నెలలో వస్తున్నటువంటి నాలుగు శుక్రవారాలు విధి విధానంగా ఆచరించడం. ముఖ్యంగా ఆగస్టు పదహారో రోజు వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మీ ఆచారాల ప్రకారం ఖచ్చితంగా ఆ రోజు ఆచరించడం. మరి ఆ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క శుభం, మీ యొక్క మాంగళ్య బలం, శ్రేయస్సు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు చేయడం వల్ల భర్తలకు ఎక్కువ లాభం ఉంటుంది. భర్తలు బాగుంటే మీరు బాగుంటారని ఒక సిద్ధాంతం, నమ్మినా నమ్మపోయినా ఖచ్చితంగా చేయండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల శుక్రుడు బలవంతుడు అవుతాడు. దానివల్ల ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి స్థితి మెరుగవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు బలహీనంగా ఉన్న జాతకంలో గోచారీత్యా బలహీనమైనప్పుడు మీరు ఎంత కష్టపడ్డా కూడా బంగారాన్ని కొనుక్కోలేకపోతూ ఉంటారు. పెద్ద ఖరీదైన కారు ఉంటుంది, ఒక ఇరవై లక్షల కారు ఉంటుంది, పెద్ద ఫైనాన్స్లో కొనుక్కుని ఉండే పెద్ద బిల్డింగ్ కూడా ఉంటుంది. కానీ మరి ఒంటి మీద ఒక తులం బంగారం కూడా లేని స్థితి కొంతమందికి జరుగుతూ ఉంటుంది శుక్రుడు బలహీనంగా ఉన్నవాడికి. మరి ఈ సమయంలో మీరు వరలక్ష్మి పూజకు కూడా బంగారం లేని కొన్ని స్థితి కొంతమందికి ఉండొచ్చు. అటువంటి వారు ఖచ్చితంగా ఈ నెలలో కంపల్సరిగా ఈ శుక్రవారాలు చేయండి. అలాగే మీరు కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల Lakshmidevi యొక్క అనుగ్రహానికి ఖచ్చితంగా ఫాలో అవుతారు. అలాగే మరి మీరు ప్రస్తుతం ఎదుర్కొన్నటువంటి వృత్తిలో సమస్యలు, మీ యజమాని వల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు, యజమాని అంటే అధికారులు అవ్వచ్చు, పై అధికారుల వల్ల వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవాలంటే ఈ నెలలో వస్తున్నటువంటి శని త్రయోదశి ఆగస్టు పదిహేడు ముప్పై ఒకటి, అంటే పదిహేడు కన్నా ముప్పై ఒకటి చాలా బలమైంది. అమావాస్య ముందు రోజు వచ్చినటువంటి ముందు వస్తున్నటువంటి శని త్రయోదశి ఖచ్చితంగా శివుని యొక్క శని యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు అవుతారు. ఖచ్చితంగా చేయండి. అంటే చేసి మామూలుగా మన పనులు మనం చూసుకోవడం కాదు. ఏ రోజైతే మనం శనికి తైలాభిషేకం చేస్తామో ఆ రోజు కొన్ని నియమాలు పాటించడం వల్ల ఖచ్చితంగా శని యొక్క అనుగ్రహం, శని యొక్క అనుగ్రహం ఉంటేనే మీకు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. శని అనుగ్రహం లేని రోజు మీకు సకల దేవతలు కూడా ఏమీ చేయలేని స్థితి కలుగుతుంది. మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ అవన్నీ కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయటం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని, ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని, ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది. అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.